Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, మనమైతే ప్రెసెంట్ శ్రీ కలెక్షన్స్ వాళ్ళ హౌస్లో అయితే ఉన్నాం అనమాట. వీళ్ళే డైరెక్ట్ వేవర్స్. లాస్ట్ టైం వీడియోలో లక్కీ డ్రా విన్నర్ అయితే మీకు పరిచయం చేస్తామని చెప్పాం కదా, రివీల్ అయితే చేస్తున్నారు. మనకి లక్కీ డ్రా ఆఫర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లక్కీ డ్రా విన్నర్ ఎవరో మరి లేట్ చేయకుండా చూసేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay sir, ఇంకా లేట్ చేయకుండా రివీల్ అయితే చేసేద్దాం.
అన్న చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు, అందులో ఒకరోజు లేట్ అయింది.
అవునవును,
అదే పనిగా మనం లక్కీ డ్రా కోసమే ఈ వీడియో రీ రీషూట్ కూడా చేస్తున్నాము.
ఇప్పుడు మరీ రీషూట్ కూడా చేయడం జరుగుతుంది.
మా కస్టమర్స్ అందరికీ కూడా ఎవరికై ఎవరికి తగులుతుందో వాళ్ళ లక్కీ లక్కీ పర్సన్స్కు తగులుతుంది.
లక్కీ పర్సన్ ఎవరో ఇప్పుడైతే చూద్దాం.
మేమైతే జెన్యున్గా అందరి పేర్లు రాసి వేసామండి. ఈ ఈ
చూస్తున్నారు కదా, చాలా నేమ్స్ అయితే ఉన్నాయి ఇందులో అయితే.
ఈ లక్కీ డ్రా అయితే మళ్ళీ కూడా ఇలాగే కొనసాగుతుంది అన్న. అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం, ఎందుకంటే డేట్ చెప్పలేను.
అవునులేండి సార్,
డేట్ చెప్తే ఏమవుతుందంటే కస్టమర్స్ అందరూ ఫోన్లు చేసి అడుగుతున్నారు అనమాట.
వెయిటింగ్ చేసి మరీ అడుగుతున్నారు కాబట్టి.
అందుకు ఇప్పుడే మనం అనుకోకుండా కొన్ని కారణాల వల్ల టూ డేస్ లేట్ అయింది కాబట్టి డేట్ అయితే చెప్పడం లేదు కస్టమర్స్ అందరికీ కూడా.
అవును,
నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం. ఇప్పుడైతే లక్కీ డ్రా తీసేద్దాం.
లక్కీ పర్సన్ ఎవరో మరి చూద్దాము. హారిక అంట, విజయవాడ. కంగ్రాచులేషన్స్ అండి,
నెంబర్ కూడా
మీరైతే ఎనిమిది వేల చీర గెలుచుకున్నారు. లక్కీ పర్సన్ ఈ వీడియోలో హారిక, విజయవాడ. ఫోన్ లిఫ్ట్ చేస్తారో లిఫ్ట్ చేయరో,
ఓ సండే కదా.
ఇంటి దగ్గర ఉంటారో చూద్దాం సార్.
హలో మేడం, శ్రీ కలెక్షన్స్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
హలో! ఆ! ఆ! చెప్పండి.
మేడం మీరు షేర్ చేసి మనకి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టారు కదా, మీ నేమ్ వచ్చేసి లక్కీ డ్రాలో తగిలింది మేడం, హారిక గారు.
ఆ! అవునండి. అవునా అండి? నిజంగానా?
అవును మేడం, హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చేసి కంగ్
ఓహో! ఆ! నేనసలు అనుకోలేదండి నాకు తగులుతుందని.
అవును madam, congrats madam.
Thank you అండి.
మీకు ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా కూడా అదే అని కాదు మేడం, వీడియోలో ఏ శారీ అయినా పంపిస్తాము.
ఆ!
మీరు మీ అడ్రస్ మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఈ నెంబర్కి సెండ్ సెండ్ చేయండి మేడం.
ఆ! ఆ! అలాగేనండి.
Okay madam, thank you madam. Madam ఇంకా మన ప్రైజెస్ ఇవన్నీ ఎలా ఉన్నాయి మేడం, మీరు మీ రివ్యూ?
చాలా అంటే బావున్నాయండి. క్వాలిటీ చాలా బావుంది. నేను కొన్న శారీస్ కూడా చాలా బావున్నాయి.
Okay madam, ఓకే మేడం. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి మేడం ఇలాగే మన దగ్గర.
ఆ! అలాగేనండి.
ఓకే మేడం, సార్ మాట్లాడతారు.
ఇప్పుడు మీకు ఎలా అనిపించింది మేడం?
హలో!
మీకు ఎలా అనిపించింది madam Jabardasth vlogs Anantapur channel madam?
ఆ! ఆ! చెప్పండి.
మీకు ఎలా అనిపించింది ఇప్పుడు శారీ గెలుచుకున్నారు కదా?
ఆ! చాలా హ్యాపీగుందండి.
Okay madam.
అసలనుకోలేదు. అంటే శారీ వస్తుందని అస్సలనుకోలేదు. గెస్ కూడా చేయలేదు.
అవునులేండి మేడం.
ఏదో నార్మల్‌గా పెట్టానంతే.
ఓహో, ఎలానో గెలుచుకున్నారు.
ఆ!
ఇంకా ఇంకా చాలామంది గెలుచుకోవాలనేసి మీరు కూడా కోరుకోండి మేడం.
ఆహా!
అందరికీ షేర్ చేయండి.
ఆ! ఓకేనండి.
Okay madam. Okay, first విన్నర్ని అయితే చూసారు కదా, మరి ఇప్పుడు నెక్స్ట్ లక్కీ విన్నర్ ఎవరో మరి లేట్ చేయకుండా చూసేద్దాం.
ఓకేనా?
తీయండి సార్. ఇది వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, ఇదేంటి అదేంటని.
చెప్దామన్నా.
కదిరి యమున అండి, కదిరి ఇక్కడే దగ్గరలో ఉంటుంది. యమున, కంగ్రాచులేషన్స్ అండి. ఈరోజు అయితే టూ లక్కీ పర్సన్స్ అయితే విన్నర్స్ అయ్యారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, చాలా సస్పెన్స్ అండి,
చాలా మంది అడుగుతున్నారన్న, ఇంకా రివీల్ అవ్వలేదా రివీల్ అవ్వలేదా అని.
ఎప్పుడెప్పుడు రివీల్ చేస్తారనేసి.
Hello Madam, madam Yamuna గారా మేడం?
hello. Hello. ఆ! అవునండి.
మేడం మీకు లక్కీ డ్రాలో ఎయిట్ థౌజండ్ శారీ మీకు లక్కీ డ్రాలో తగిలింది మేడం, మీ name.
Oh! Thank you so much sir. అసలు తగులుతుందనుకోలేదు.
అవును అవును మేడం, మీ మీది కదిరి కదా మేడం?
ఆ! అవునండి.
మేడం ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ పెట్టారంటే మీకు ఏ శారీ మీకు అందులో ఏ శారీ కావాలన్నా కూడా మీకు పంపిస్తాం మేడం.
హ్మ్. Okay sir. మీ కలెక్షన్స్ అన్నీ చాలా
ఎలా ఉందని అడగండి సార్.
మేడం మీరు పర్చేజ్ చేశారు కదా మన దగ్గర శారీస్ ఎలా ఉన్నాయి మేడం క్వాలిటీ కానీ?
బావుంటాయి. చా చాలా చాలా బావున్నాయి సార్. మీ దగ్గర Collection చాలా సూపర్‌గా ఉన్నాయి.
Okay madam. Okay
నేనింకా చాలా మందికి షేర్ చేస్తాను.
okay madam, prices ఎలా ఉన్నాయి మేడం?
ఇంకా మీ దగ్గర ప్రైసెస్ కూడా చాలా తక్కువలో చాలా బావున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బావున్నాయి.
ఓకే మేడం, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా అట్లా రెఫర్ చేయండి మేడం.
నేనింకా మా ఫ్రెండ్స్‌కి
ఇంకా అంటే చాలా చాలా జెన్యూన్గా ఇస్తున్నాము ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ, అందుకు మీ సపోర్ట్ ఇంకా అదే మేడం మీ సపోర్టింగ్ మీ సపోర్ట్ ఇంకా కావాలి మేడం.
ఆ! చేస్తాను సార్. తప్పకుండా చేస్తాను. అవును సార్. అవును సార్. చాలా చాలా జెన్యూన్‌గా ఇస్తున్నారు మీరు. ఖచ్చితంగా తప్పకుండా సార్. ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా అందరికి షేర్ చేస్తాను.
Oh okay madam, okay madam, thank you so much madam.
Thank you so much sir. Okay sir.
చూసారన్నా,
చూశారు కదా వాళ్ళ ఎక్సైట్మెంట్ ఏ విధంగా ఉందో. అసలు ఎనిమిది వేల చీర అంటే మామూలుగా అసలు మాటల్లో చెప్పలేమండి. మామూలు కొనాలన్నా కూడా కొంచెం టెన్షన్గా అయితే ఉంటుంది. అలాంటిది వాళ్ళైతే గెలుచుకున్నారు ఎనిమిది వేల చీర.
కానీ చాలా సపోర్ట్ అయితే చేశారన్న. చూడండి షేర్ చేసిన వాళ్ళు కూడా ఇంత ఓపిక్గా వాళ్ళు అదే పనిగా మన అంటే మనం జెన్యూన్ ఇస్తున్నామని లక్కీ డ్రా కోసమే కాదండి.
అవును సార్, అదైతే ఓకే, షేర్ చేసిన వాళ్ళు కూడా అసలు ఇస్తామో ఇవ్వమో అనే క్లారిటీ లేకున్నా కూడా మాకు మమ్మల్ని నమ్మి షేర్ చేసిన దానికి, సబ్స్క్రైబ్ చేసిన దానికి మీ అందరికీ ధన్యవాదాలండి.
అవును, నెక్స్ట్ కూడా ఇలాగే ఉంటుందన్న. మన Sri collections plus Jabardasth vlogs రెండు సబ్స్క్రైబ్ చేసి ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే సేమ్ ఇదే విధంగానే కొన్న వాళ్ళకి ఎయిట్ థౌజండ్ శారీ, పర్చేజ్ చేయకుండా షేర్ చేసిన వాళ్ళకి three thousand sari, same ఇలాగే రన్ అవుతుందన్న.
సేమ్ three thousand sir.
కాకపోతే డేట్ అయితే చెప్పడం లేదు అందరికీ కూడా.
నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం. అన్న వాళ్ళకి కుదరాలా, వీళ్ళు లాంగ్ నుంచి రావాలా, మనం రీషూట్ చేయాలి కాబట్టి టైమింగ్ చెప్పామంటే ఈ అటు ఇటు అవుతుంది అన్న, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
కొంచెం టైం అటు ఇటుగా అవుతుంది,
అందుకనేసి మనం కరెక్ట్గా డేట్ చెప్పుకోకుండా నెక్స్ట్ వీడియోలో రివీల్ చేసేద్దాం.
రివీల్ చేసేస్తాం. శ్రీ కలెక్షన్స్ ఛానల్ని, Jabardasth vlogs anantapur ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసి five మెంబర్స్కి షేర్ చేయండి.
Share
షేర్ చేసిన వాళ్ళకు, జస్ట్ షేర్ చేసిన వాళ్ళకు ఒకటి త్రీ థౌజండ్ రూపీస్ వాల్యూ కలిగిన శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
sari
షే ఇక్కడ పర్చేజ్ చేసి షేర్ చేసిన వాళ్ళకైతే eight Thousand rupees sari అదైతే కన్ఫామ్ అండి.
eight thousand sir.
మరి నెక్స్ట్ టైం అయితే రివీల్ చేస్తారు నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఇంకా లేట్ చేయకుండా శారీస్ అనేది చూపిద్దాం సార్ కస్టమర్స్కి.
ఓకేనా? Thank you so much అండి. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, అంటే చాలా జెన్యూన్గా ఇస్తున్నారు అని చెప్పి ఫోన్లు కూడా చేసి చెప్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి శారీస్తో బెస్ట్ ప్రైజెస్తో బెస్ట్ క్వాలిటీలో మన సొంత మగ్గాల మీద స్పెషల్గా నేను తయారు చేయించి అయితే మన కస్టమర్స్కి ఇస్తానన్న.
అవును సార్, చాలా తక్కువ ప్రైస్,
మన ఛానల్ ద్వారా మనకి గుడ్ will ఉండాలా, మన ఛానల్ కూడా గుడ్ will రావాలనే ఉద్దేశంగా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఇస్తాం, జెన్యూన్ ఇస్తాం.
కస్టమర్స్ కూడా మంచిగా తక్కువ ప్రైస్లో వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. జెన్యున్గా ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు.
Thank you అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మన ఛానల్స్ రెండు.
సబ్స్క్రైబ్ చేసి ఫైవ్ మెంబర్స్కి షేర్ చేస్తే ఈ శారీ అన్న, పర్చేజ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి eight thousand sari
ఈ శారీ ఎనిమిది వేల రూపాయలు చీర, చాలా బాగుంది. అంటే ఏదైనా తీసుకోవచ్చు కదా సార్, ఇదే కాకుండా?
hundred percent. ఇందులో మీకు పిక్స్ పెడతానన్న నేను, ఇందులోనూ పిక్స్ పెడతా, ఇందులోనూ పిక్స్, వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
అవునండి సార్, ఇవే కాకుండా ఏ కలర్ అయినా తీసుకోవచ్చు.
అంటే మనం ఇదే అని కాదన్న, మళ్ళీ జస్ట్ ఎగ్జాంపుల్ మనం చూపిస్తున్నాం అంతే.
అవునండి సార్. ఓకే సార్, ఇదైతే బయట ఏ ప్రైస్ ఉంటుంది సార్?
ఓకే, ఇది వచ్చేసి బయట ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న.
ఓకే,
ఇది హ్యాండ్లూము, ఉప్పాడ హ్యాండ్లూమ్ అన్న. కానీ మనం ఇచ్చే best price only three thousand rupees.
తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు.
ఇది వచ్చేసి బయట మీకు ట్వెల్వ్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉందన్న. కానీ మనం ఇచ్చే best price eight thousand rupees మాత్రం.
okay, మీకు లక్కీ డ్రానే పక్కన పెడితే ఇక్కడ శారీస్ కూడా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్, వేవర్స్ దగ్గర నుంచి మీకు శారీస్ వస్తున్నాయి.
direct Weaver's.
ఇంకా మీకు లక్కీ డ్రా కూడా ఆఫర్ అయితే ఉంది.
మొన్న లాస్ట్ టైం చాలామంది స్టాక్ అవుట్ అయిపోయి లేవని చెప్పి చాలా మెసేజెస్ వచ్చాయన్న.
ఓహో, అంటే ఈ శారీస్ కోసమా?
వాళ్ళందరి కోసము మళ్ళీ రీస్టాక్ చేయించాను.
ఆహా, ఓహో,
చాలా వరకు అన్నీ కూడా చూపిస్తాను.
అంటే మరీ ఆ స్టాక్ అయిపోయి మరీ తెప్పించారా సార్ ఇవి?
అవునా, చాలామందికి లేవని చెప్పి కలర్స్ చెప్పాము, మళ్ళీ రీస్టాక్ చేయించాము.
ఓహో,
ఇది వచ్చేసి వన్ మీటర్ పళ్ళు వస్తుంది అన్న, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి డబుల్ వార్ప్ వస్తుంది అన్న, వెంకటగిరి సెమీ శారీస్ ఇవి. బయట మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేలింగ్ ప్రైస్ ఉంది. డబుల్ వార్ప్ అన్న ఇది. కానీ మనం ఇచ్చే the best price only twelve hundred అలా మనమే సేల్ చేసాము. ఇప్పుడు థౌజండ్తో లాస్ట్ వీడియోలో కూడా ఇచ్చాము, ఈ వీడియోలో కూడా అదే రన్ చేస్తున్నాము అన్న. కావాల్సిన వారు ఎవరైనా సరే కావాల్సిన వారు ఎవరైనా సరే స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మీకు మోర్ పిక్స్ కూడా పెడతాము.
థౌజండ్ రూపీసే సెండ్ చేస్తారు,
ఇలా వచ్చేసి ఇందులో చాలా కలర్స్ ఉన్నాయన్న. మనం ఎగ్జాంపుల్కి అయితే కొన్ని చూపిస్తాను, స్టాక్ అయితే చాలా ఉంది.
కొన్ని చూపిస్తారు.
కావాల్సిన వారు ఎవరైనా సరే స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినట్లయితే మీకు మోర్ పిక్స్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది.
Only thousand rupees plus shipping అయితే అడిషనల్ ఉంటుందన్న.
అవునులేండి సార్. ఆల్ ఓవర్ ఇండియా అయితే సింగిల్ సారీ అయినా మీకు పంపిస్తారు.
కొరియర్ చేస్తాం.
అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి మీరు పే చేయాల్సి వస్తుంది. దీంట్లో ఏదైనా తీసుకోండి వెయ్యి రూపాయలు. బయట అయితే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఈ శారీ అనేది నడుస్తుంది అనమాట ప్రైస్.
ఈజీ సేలింగ్ ప్రైస్ అన్న ఫోర్టీన్ హండ్రెడ్, కానీ మనం ఇచ్చే the best price only thousand rupees.
ఓకే.
క్వాలిటీలో మళ్ళీ ఎటువంటి రాజీ ఉండదన్న.
అవునులేండి సార్.
ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళు జస్ట్ కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉంది, ఎందుకంటే నెక్స్ట్ కొన నెక్స్ట్ కొనే వాళ్ళకి కూడా మనం ఒక సజెషన్ చేసినట్లుంటుంది.
కొన్న వాళ్ళు అయితే కామెంట్ పెట్టేది. అవును, భరోసా కొంచెం.
నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి అన్న. ఇవి కూడా చాలా వరకు లాస్ట్ వీడియోలో స్టాక్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేయించన్న.
ఆహా,
కావాల్సిన వారు లాస్ట్ వీడియోలో ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు కూడా అందరూ కూడా తీసుకోవచ్చు. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయన్న. ఇది వచ్చేసి బయట ప్రైజు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న. మనం ఇచ్చే best price only thousand fifty rupees మాత్రమే,
చాలా తక్కువకే వస్తున్నాయి మీకు శారీస్.
వెయ్యిన్ని యాభై రూపాయలు మాత్రమే అన్న. ఈ ప్రైస్ అయితే మీకు ఇంకా ఎక్కడా దొరకదు, ఛాలెంజింగ్ ప్రైస్.
చెప్పిన ప్రైజు, చెప్పిన కలర్ మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, అదే పంపిస్తారు.
ఏది సెలెక్షన్ చేసుకుంటే అదే మనము కొరియర్ చేస్తాం.
మీకు వేరే చీర అయితే అసలు రాదు.
హండ్రెడ్ పర్సెంట్ రాదన్న. అలా ఏదన్నా వచ్చినా కూడా రెస్పాన్సిబిలిటీ అయితే మాదే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ శారీ కూడా మీ ఇంటికి చేరేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ అయితే మాదేన్న.
అవునండి సార్. ఇంత ధైర్యంగా చెప్తున్నారు, ఒకసారి అయితే పర్చేజ్ చేయండి.
ఎందుకంటే మీ మీద నమ్మకంతో శారీ కొంటారు కాబట్టి.
కొంచెం ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో అయితే.
ఇలా వచ్చేసి చాలా ఉన్నాయన్న. అన్నీ అన్నీ చూపించాలంటే వీడియో లెంత్ కూడా సరిపోదు.
మీకోసమే ప్రత్యేకంగా మరీ రీస్టాక్ అయితే తెప్పించడం జరిగింది.
మీకు ఇంకా కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినట్లయితే ఇందులో మోర్ పిక్స్ ఉన్నవన్నీ కూడా సెండ్ చేస్తాను.
సెండ్ చేస్తారు,
వాళ్ళు ఏది సెలెక్షన్ చేసుకుంటే అదే మనకు ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది అయితే ఉండదు.
ఫోన్పే నెంబర్ పెడతాం, ఆ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే ఫుల్ అడ్రస్ పెడితే వాళ్ళ ఇంటికి కొరియర్ చేసేస్తాం.
శారీ తీసుకోవచ్చు మీరు,
వాళ్ళ ఇంటికి శారీ చేరేంత వరకు బాధ్యత అయితే మాదేనా
మీదే బాధ్యత. సార్ వాళ్ళు అయితే ధైర్యంగా చెప్తున్నారు, పక్కా అయితే ట్రస్టెడ్, మీకు ఎటువంటి మోసం అయితే జరగదు. ఏదైనా తీసుకోండి, అదే పంపిస్తారు మీకు. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టినారంటే అదే సారీ మీ ఇంటికి వస్తుంది.
Hundred percent. నా నెక్స్ట్ వచ్చేసి వన్ గ్రామ్ సెమీ అన్న,
వన్ గ్రామ్లో సెమీ
సెమీ పట్టు. ఇది వచ్చేసి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందన్న. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది టూ థౌజండ్ షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉంది. కస్టమర్స్కి అయితే తెలిసిపోతుంది.
చూడగానే సార్.
శారీ అంతే ఆల్ అవుట్ డిజైన్ ఉంటుంది.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అన్న. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది అన్న. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ సెమీలో.
ఆహా,
మనకి బయట త్రీ క్వాలిటీస్ ఉంటాయన్న, ఎందుకంటే మనమే తయారు చేస్తాం కాబట్టి ఇది త్రీ క్వాలిటీస్ ఉంటాయి.
మీకు ఐడియా ఉంటుంది.
అందులో మనం బెస్ట్ ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం అన్న. ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయన్న. నేను జస్ట్ శాంపుల్కి కొన్ని చూపిస్తాను, కావాలన్న వాళ్ళకి మోర్ పిక్స్ కూడా పెడతాను అన్న.
ఇంకా
ఇది వచ్చేసి బయట మార్కెట్ ప్రైజు టూ థౌజండ్ వరకు సెల్లింగ్ ప్రైస్ ఉంది. కానీ మనం ఇచ్చే best price weavers price thirteen hundred fifty rupees ఉంది. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది.
ప్రైస్ చూస్తున్నారు కదా, చాలా తక్కువ. మీకు ఇంకా డిజైన్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి.
ఇందులో చాలా ఉన్నాయన్న, కొన్ని అయితే నేను శాంపుల్ చూపిస్తాను.
కొత్త స్టాకు.
కావాల్సిన వారు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే మోర్ పిక్స్ కూడా పెట్టడం జరుగుతుంది
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మంచి కలెక్షన్స్. ఫోన్పే అయినా మీకు ట్రస్టెడ్ అండి. ఫోన్పే చేసి మీరు శారీ అయితే తీసుకోవచ్చు. మీ ఇంటి వద్దకే శారీ వస్తుంది, ట్రస్టెడ్ పక్కా అయితే.
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రైడల్ కంచి సెమీ అన్న. ఇది వచ్చేసి న్యూ డిజైన్స్, క్వాలిటీ అయితే చాలా బాగా చేయించామన్న.
ఎక్కువ క్వాలిటీ శారీస్ కస్టమర్స్ ఎక్కువ డిమాండ్ అదే సార్.
హండ్రెడ్ పర్సెంట్ ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే రిపీట్ పర్చేజ్ అయితే కంపల్సరీ ఉంటుందన్న.
ఆహా, క్వాలిటీ ఎంత బాగుంటుంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇంకా ఈ శారీకి మనకు ప్యూర్ శారీకి పెద్ద తేడా లేని విధంగా మనం చేయించామన్న. ఇది ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
అవునండి,
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇందులో వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
బిగ్ బార్డర్ వస్తుంది మీకు.
ఇది బయట మార్కెట్ ప్రైస్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఉందన్న.
ఆహా,
కానీ మనం ఇచ్చే the best price only two thousand two hundred rupees. మీకు ఛాలెంజింగ్ ప్రైస్ అన్న.
రెండు వేల రెండు వందలు
ఎక్కడ కూడా ఈ ప్రైస్ అయితే ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ దొరకవు.
ఈ రూపాయలు. కొత్త డిజైన్స్, కొత్త స్టాకు.
అవునా, two thousand two hundred rupees plus shipping అయితే అడిషనల్గా ఉంటుంది. ఇందులో చాలా ఉన్నాయన్న, చూపిస్తే వీడియో లెంత్ సరిపోదు. కానీ కొన్ని అయితే శాంపుల్ చూపించా. ఇంకా కావాలన్న వారికి వాట్సాప్లో పిక్స్ సెండ్ చేస్తాను,
ఓకే సార్, ఇలా కొత్త స్టాక్ అయితే ఉంది, డిజైన్స్ అన్నీ. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి,
మోర్ పిక్స్ కూడా సెండ్ చేస్తాను
సెండ్ చేస్తారు దాంట్లో కలర్స్ అన్నీ.
నా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉప్పాడలో సింగిల్ వార్పు జిగ్జాగ్ శారీ అన్న. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
ఏదైనా మార్కెట్లో వస్తే ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే లభిస్తుంది కొత్త స్టాక్ అంతా మీకు.
ఇది వచ్చేసి వన్ మీటర్ పళ్ళు వస్తుందన్న. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా జిగ్జాగ్ వర్క్ అన్న, చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది. ఇది సింగిల్ వార్ప్ అన్న, సింగిల్ వార్పు.
సింగిల్ వార్ప్ వస్తుంది సార్.
ఇందులో వచ్చేసి కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి బయట మార్కెట్ ప్రైస్ ఫోర్ థౌజండ్ వరకు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును సార్, సాఫ్ట్ ఉంది.
మనం ఇచ్చే the best price only three thousand rupees అన్న.
ఇందులో వచ్చేసి
మీరేమన్నా చిన్న మొత్తంలో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా తీసుకొని మీరు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు, సపోర్ట్ చేస్తారు.
రీసేలర్ కూడా సపోర్ట్ చేస్తామన్న. ఇందులో వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి.
డైరెక్ట్ వేవర్స్ నుంచి మీకు శారీస్ అనేది వస్తాయి కాబట్టి సింగిల్ అయినా తీసుకోవచ్చు, అట్లేం లేదు. మీరేమైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు బిజినెస్.
వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అన్న.
మంచి అఫీషియల్గా ఉన్నాయి శారీస్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
మంచి కలర్స్ చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ అన్న, అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఇప్పుడు మార్కెట్లో మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్, చాలా బాగా సేల్ అవుతున్నాయి.
ఇవే సార్
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, అడిగిన వారికి పిక్స్ సెండ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో పోచంపల్లిలో విత్ బూటా అన్న. ఇది ఇది వచ్చేసి market price four thousand five hundred ఉందన్న.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
మనం ఇచ్చే బెస్ట్ ప్రైజు మనకి పోచంపల్లికి మాత్రమే డిజైన్కి ఖర్చు వస్తుందన్న. కానీ అది కూడా మనం కాస్ట్ చేయకుండా మన సబ్స్క్రైబర్స్ కోసము ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్కి ఇస్తానన్న. క్లాత్ అయితే చాలా బాగుంటుందన్న. ఒకసారి పర్చేజ్ చేసి చూస్తున్నారంటే పెట్టుబడులకు కానీ ఇంకా వాళ్ళ ఓన్ కానీ చాలా వరకు ఎక్కువ శాతం ఇవి తీసుకుంటారు. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్.
కానీ ఈ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి మనం డైరెక్ట్ వీవర్స్ కాబట్టి ఇస్తున్నాం అన్న. వేరే వాళ్ళు అయితే ఎవరు కూడా ఈ ప్రైస్ అస్సలు ఇవ్వలేరన్న.
వేరే వాళ్ళైతే ఇవ్వండి, అంటే వీళ్ళు హోల్సేలర్ ఏం కాదు, వేవర్స్ డైరెక్ట్.
కానీ నేను కూడా నేను కూడా three thousand five hundred sale చేద్దాం అనుకున్నానన్న. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మన మీద ఉండే నమ్మకం పోతుంది అనే ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో మనం త్రీ థౌజండే పెట్టాను.
అవునులేండి సార్, తక్కువ ప్రైస్కే,
క్లాత్ అయితే క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందన్న.
ఎక్కువ లాభం అనేది ఆశించుకోకుండా
మనం ఇంటి దగ్గరే కదన్న, ఎక్కువ మార్జిన్ కూడా మనకేం అవసరం లేదు.
బాగుంది. అవును సార్,
మనకు రెగ్యులర్ బిజినెస్ కావాలా, కస్టమర్స్ పోకూడదు మనకు మెయిన్. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
వాళ్ళు మోసపోకూడదు, మనము మోసపోకూడదు.
అంతే అన్న, అది మన మెయిన్ కాన్సెప్ట్ అన్న. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. మన దగ్గర ఒకసారి కొన్నాక వాళ్ళు అయ్యో ఎక్కువ పడింది అనే ఫీలింగ్ వాళ్ళకి రాకూడదన్న.
అవును సార్,
ఆ శారీ చూసినప్పుడల్లా మనం గుర్తొస్తాం.
ఎందుకంటే నమ్మకంతో కొంటారు కాబట్టి అది నిలబెట్టుకోవాలి.
అది మెయిన్ నమ్మకం అనేది కోల్పోతే మనము సంపాదించుకోలేము. ఇలా ఇందులో కలర్స్
మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇవి ఇంకా మనం స్టార్టింగ్ చేసామన్న వీవింగ్, ఇంకా వస్తుంది ప్రొడక్షన్. కానీ మీకు జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను.
ఓహో,
ఇంకా మోర్ పిక్స్ అడిగినా కూడా మీకు సెండ్ చేస్తాము. అది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి జిగ్జాగ్ ఐటమ్ అన్న. ఇది ఇంతకుముందు చూపించిన ఐటమ్ సింగిల్ వార్ప్ అన్న, ఇది డబుల్ వార్ప్.
ఆహా,
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా ఉంటుంది. డబుల్ వార్పు లైట్ వెయిట్ వస్తుందన్న.
సింగిల్ వార్.
ఇది చాలా బాగుంటుందన్న.
ఆహా, ఆల్మోస్ట్ ఎక్కువ లైట్ వెయిట్ శారీసే ఎక్కువ తీసుకుంటారు.
లైట్ వెయిట్లోనే ఇది డబుల్ వార్పు, క్వాలిటీ చాలా బాగుంటుందన్న. ఇంకా అది మీకు వచ్చేసి త్రీ థౌజండ్ అన్న, ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ వస్తుంది.
సింగిల్ వార్ప్ ఉంటాయి, డబల్ వార్పులు ఉంటాయి. ఆహా, అంటే సింగిల్ వార్పు మూడు వేల రూపాయలు.
ఇది డబుల్ వార్పు ఫోర్ థౌజండ్ అన్న. మనకు మార్కెట్ ప్రైస్ అయితే ఇది five thousand five thousand five hundred వరకు సేలింగ్ చేస్తున్నాను.
ఎస్ సార్. ఓహో,
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయన్న.
లైట్ వెయిట్ శారీస్ ఇవి వచ్చేసి.
లైట్ వెయిట్లో డబుల్ వార్పు చాలా బాగుంటుంది అన్న. ఫ్యాబ్రిక్ అయితే మాత్రము design all over design zigzag ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అన్న ఇది.
ఇవే సార్?
అవును,
సేమ్ డిజైన్, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఇంకా మీకు పిక్స్ అనేది సెండ్ చేస్తారు. ఇంకా ఇందులో ఏమైనా కలర్స్ ఉంటే. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ శారీ.
చాలా బాగుంటాయి అన్న. కాంట్రాస్ట్ బార్డర్ తోటి ఇలా వన్ మీటర్ పళ్ళు, plain blouse, sari all over design ఇలా ఉంటుంది.
ఆహా, మంచిగా కనిపిస్తాయి శారీస్ అయితే.
చాలా బాగుంటాయి అన్న. క్వాలిటీ వైజ్ కానీ వాళ్ళకి బాగా నచ్చుతాయి క్వాలిటీ కానీ.
అవునులేండి సార్.
లైట్ వెయిట్లో ఫుల్ వర్క్ ఉండి లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్లూమ్ కాబట్టి ఇంకా మంచి క్లాత్ అయితే చాలా బాగుంటుంది అన్న.
అవునులేండి సార్.
ఇది only four thousand rupees plus shipping అయితే అడిషనల్గా ఉంటుందండి.
Direct Weaver's.
ఇవి నా ఇందులో కలర్స్.
ఏదైనా తీసుకోండి, నాలుగు వేల రూపాయలు చీర అయితే.
ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్లూమ్లో గ్యాప్ బార్డర్ మీద బూటాన్న. ఇది కూడా డబుల్ వార్ప్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ అయితే ఇది సిక్స్ థౌజండ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న.
ప్యూరా సార్ ఇది?
ప్యూర్ అన్న, ఉప్పాడ ప్యూర్.
పడలో ప్యూర్.
కంచిపట్టు కాదు, ఉప్పాడ పట్టు.
ఆహా,
ఇలా వన్ మీటర్ పట్లు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. Sari All over design ఇలా ఉంటుందన్న.
Gap border sari.
ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ సిక్స్ థౌజండ్ వరకు ఉందన్న. కానీ మనం ఇచ్చే the best weavers price only four thousand two hundred rupees, నాలుగు వేల రెండు వందలన్న.
నాలుగు వేల రూపాయలు రెండు వందలు, నాలుగు వేల రెండు వందల రూపాయలు.
ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది.
ఆహా,
క్వాలిటీ మాత్రం నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు అంచు మీద కూడా బూటా వర్క్ వస్తుంది చూడండి.
అవునులేండి సార్.
ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది ఫోల్డింగ్ కొంచెం చేంజ్ చేసాం అంతే.
ఓహో, సేమ్ ఇవే ఫోల్డింగ్ అంటే.
ఆ సేమ్ ఇదే మనము అట్లా కావాలంటే అట్లే ఇస్తాము. అంటే షాప్ వాళ్ళు అడిగేదాన్ని బట్టి హోల్సేల్గా అడుగుతారు కదన్నా, వాళ్ళ గురించి చేపిస్తాం.
ఓహో,
అందులో చాలా కలర్స్ ఉన్నాయన్న. Only four thousand four thousand two hundred rupees మాత్రం.
ఉప్పాడలో pure పట్టు. ఇవి
ఉప్పాడలో ప్యూర్ ఉన్న
కలర్స్ డిజైన్స్ అన్నీ చేంజ్ అయిపోతున్నాయి చూడొచ్చు.
మినిమము ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ పెట్టండి, మనకు బయట ఇవి దొరకవు అన్న అసలు.
ఇవే సార్? ఆహా, ఇక్కడ మీకు నాలుగు వేల రెండు వందలు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. నాలుగు వేల రెండు వందలు చాలా the best ప్రైస్ అన్న.
డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా సూపర్ అండి, క్వాలిటీ కూడా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీలో మాత్రము రాజీ పడేదే ఉండదన్న. ఎందుకంటే మనమే వీవర్స్ కాబట్టి మనకు తెలుసు ఏది ఫస్ట్ క్వాలిటీ, ఏది సెకండ్ క్వాలిటీ, ఏది థర్డ్ క్వాలిటీ.
ముందుగా చెప్పేసారు.
The best క్వాలిటీని ఇస్తేనే మనకు రిపీట్ బిజినెస్ ఉంటుందన్న.
అవును సార్, కస్టమర్స్ రిపీటెడ్గా కొంటారు.
అవును, ఇలా ఇందులో ఇంకా చాలా ఉన్నాయన్న. కావాల్సిన వారు ఇంకా మన దగ్గర స్టాక్ అయిపోతుంటాయి, నేయిస్తూనే ఉంటాము.
అవునులేండి సార్.
వచ్చినట్టు వచ్చినట్టు ఎప్పుడు ఎప్పుడు పిక్స్ అడిగినా కూడా అందులో అవైలబుల్ పిక్స్ అన్నీ పెడతాం
డిజైన్స్ వేరే, కలర్స్ వేరే. ఇందులో ఒకటే డిజైన్ కాదు, వేరే వేరే ఉన్నాయి.
అన్న. నెక్స్ట్ వచ్చేసి కంచిలో సింగిల్ వార్ప్ అన్న.
కంచిపట్టులో సింగిల్ వార్ప్ అన్న, హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు. ఇది వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందన్న. ఇది వచ్చేసి బయట market price eight thousand six thousand షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉందన్న. మినిమం అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది డబుల్ వార్ప్ అని చెప్పి సేల్ చేస్తారు, కానీ డబుల్ వార్ప్కి అయితే మనం సిల్క్ మార్క్ ఇస్తాము.
అవునులేండి సార్. ఆహా.
ఇదైతే సింగిల్ వార్ప్ అన్న, కాబట్టి ఈ శారీకి సిల్క్ మార్క్ ఇయ్యమన్నమాట.
ఓహో, సింగిల్ వార్పే ఇవి.
ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. మీకు శాంపుల్కి జస్ట్ కొన్ని చూపిస్తాను, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, మాకు డిజైన్లు కూడా లీక్ అయ్యే అవకాశం ఉందన్న, అందుకనేసి మీకు ఈ శాంపుల్కి చూపిస్తున్నాను.
అవునులేండి సార్.
ఇది వచ్చేసి సింగిల్ వార్ప్ అన్న, only five thousand five hundred rupees plus shipping అయితే అడిషనల్ ఉంటుందన్న.
ఐదు వేల ఐదు వందల రూపాయలు ఈ చీర.
నెక్స్ట్ వచ్చేసి బ్రోకెట్ ఉన్న, ఇది కంచిపట్టులో బ్రోకెట్.
ఓహో,
ఇది ప్యూర్ ప్యూర్ పట్టు అన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ప్యూర్ అన్న.
ఇంకా ప్యూరా సార్ ఇవి?
వీటికి సిల్క్ మార్క్ కూడా ఇస్తామన్న.
ఆహా.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇదిగోన్న, వీటికి సిల్క్ మార్క్ కూడా ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు. ఇది వచ్చేసి బయట market price nine thousand, ten thousand, eleven thousand వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న. కానీ మనం ఇచ్చే the best price only seven thousand five hundred rupees. ఇలా శారీ మొత్తం ఇలా వన్ మీటర్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందన్న.
ఈ డిజైన్ ఉంటుంది.
ఇందులో కూడా జస్ట్ మీకు శాంపుల్ కొన్ని చూపిస్తాను, కావాల్సిన వారికి పిక్స్ పెడతాను.
వెయిట్ ఎంత వస్తుంది సార్ ఇవి?
ఇది వచ్చేసి seven hundred eight hundred grams వస్తుంది అన్న.
ఆరెంజ్.
ఇందులో వచ్చేసి డిజైన్స్ లీక్ అవుతాయని కొన్నే చూపిస్తున్నాను, కావాల్సిన వారికి పిక్స్ పెడతాను.
అవునులేండి సార్. పిక్స్ పెడతారు.
నెక్స్ట్ వచ్చేసి వన్ గ్రామ్ ప్యూర్ పట్టున్న.
స్టార్టింగ్ ఎంత sir one gram gold sarees మన దగ్గర?
ఇది వచ్చేసి మన దగ్గర అయితే ఎయిట్ థౌజండ్ రూపీస్ అన్న. బయట అయితే మీకు ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉందన్న, అంటే షాపుని బట్టి.
అక్కడ నుంచి స్టార్టింగా? అవునులేండి సార్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు, మంచి క్వాలిటీ జరీ వాడతామన్నా. మనం డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది ఆల్రెడీ. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుందన్న. ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందన్న. ఇందులో కూడా మీకు శాంపుల్ చూపిస్తాను.
ఇలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి,
డిజైన్స్ అయితే న్యూ డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయన్న. కాకపోతే ఎక్కువ చూపిస్తే మనకు డిజైన్ లీక్ అవుతుందనే ఉద్దేశంతో జస్ట్ కొన్నే చూపిస్తున్నాను.
కొన్ని చూపిస్తున్నారు.
కాబట్టి అడిగిన వాళ్ళకి పిక్స్ షేర్ చేస్తాను అన్న. ఇది వచ్చేసి ఇప్పుడు న్యూగా వస్తుందన్న, ఇంకా ప్యూర్ పట్టులో కంచి పట్టులో ఇది స్పెషల్ జరీ అన్న. ఇది వచ్చేసి బయట మార్కెట్ ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందన్న. ఇది వచ్చేసి మనం ఇచ్చే the best price only eight thousand five hundred rupees మాత్రమే. మీకు బయట అయితే మాత్రం అన్న లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ పెట్టండి అయితే శారీ మాత్రం ఎవరు చూపించరన్న.
అవునులేండి సార్.
మనం డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ కాబట్టి ఇలా తక్కువకి ఇస్తున్నాం.
ఇంత తక్కువకి ఇస్తున్నారు.
క్లాత్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందన్న.
చాలా ఉంది సార్, బాగుంది. టూ గ్రామా సార్ ఇది?
ఇది వచ్చేసి సెల్ఫ్ బ్రోకెట్ స్పెషల్ జరీ వస్తుంది అన్న.
ఓహో,
మనకు బయట చెప్తుంటారు అన్న టూ గ్రాము ఇట్లా చెప్తుంటారు అంతే.
అవునులేండి సార్.
వీటికి కూడా మనకి సిల్క్ మార్క్ అయితే ఇస్తామన్న.
ఇస్తారు,
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు శారీకి మాత్రమే మనం సిల్క్ సిల్క్ మార్క్ ఇవ్వడం జరుగుతుందన్న.
సిల్క్ మార్క్ ఇస్తున్నారు.
కొంతమంది సింగిల్ వార్పుకు కూడా ఇస్తున్నారు, కానీ మీరైతే పర్చేజ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ సిల్క్ మార్క్ తీసుకోండి. ఎందుకంటే మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టా కాదా, మీకు సిల్క్ మార్క్ ఇచ్చారు, మీ వాట్సాప్ స్టేటస్ కూడా ఉంటుంది.
అవునులేండి సార్.
ఎందుకంటే కొన్నది కానీ అమౌంట్ వేసినది కానీ మీకు ఏదైనా రైట్స్ అడగడానికి రైట్స్ ఉంటుందన్న సిల్క్ మార్క్ తీసుకుంటే.
సిల్క్ మార్క్ ఇది ఉంటే స్టిక్కర్
ఇది తీసుకోకుండా మీరు సింగిల్ వార్పా డబుల్ వార్పా అని మీరు ఏమీ మాట్లాడలేరు కస్టమర్స్కి.
ఇది ఉంటేనే మాట్లాడగలను.
అందుకని చెప్తున్నానన్న, ఇది కంపల్సరీ సిల్క్ మార్క్ అయితే మీరు ప్యూర్ పట్టుకు డబ్బులు పెట్టినప్పుడు మీకు సిల్క్ మార్క్ ఎందుకు ఇయ్యరు, ఎవరైనా ఇస్తారు.
అవునండి సార్. అవును.
అలా ఇలా ఇప్పించుకొని మన దగ్గరే కాదు బయట పర్చేస్ చేసేటప్పుడు కూడా ఇది మాత్రం కంపల్సరీ మెన్షన్ చేసుకోండి అన్న, మన కస్టమర్స్కి చెప్తున్నాను అన్న అట్లా.
అవునులేండి సార్, ఐడియా కోసం.
ఇది వచ్చేసి టూ గ్రామ్ అన్న. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుందన్న, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందన్న. ప్యూర్ పట్టు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది విత్ సిల్క్ మార్కు. బయట అయితే fifteen thousand, fourteen thousand, sixteen thousand, eighteen thousand కూడా షాప్ని బట్టి సేలింగ్ ప్రైస్ ఉంది.
అవునులేండి సార్.
మనం ఇచ్చే the best price only eleven thousand rupees మాత్రమే అన్న.
ఓహో,
మీకు ఛాలెంజింగ్ ప్రైస్. ఈ ప్రైస్ మీకు ఎక్కడ కూడా ఇంకా సేలింగే ఉండదన్న.
అవునండి సార్. ఇంత తక్కువకి మీకు ఎక్కడా రాదు, ధర్మవరంలోనే కదా సార్?
Hundred percent hundred percent pure పట్టు. ధర్మవరమే కదన్నా, విత్ ఇన్ ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మీకు ఎక్కడ దొరికే ఛాన్స్ అయితే లేదు.
ఎక్కడైనా
ఎందుకంటే డైరెక్ట్ వీవర్ దగ్గరే మీకు ఈ ప్రైస్. ఇంకా చాలా ఉన్నాయి, డిజైన్స్ లీక్ అవుతాయని నేను కొన్నే చూపిస్తున్నాను.
కొన్ని చూపిస్తున్నారు. ఇదైతే పదకొండు వేల రూపాయలు.
పదకొండు వేల రూపాయలు వస్తుంది
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి సార్.
అన్న. మాది వచ్చేసి nine triple zero five double nine six four three Sri collections. మాది ఓన్ ఇంట్లోనే మనం సేల్ చేస్తాము. మీకు అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి.
డైరెక్ట్ మీకు వేవర్స్ అనమాట.
రీసేలర్స్ కూడా సపోర్ట్ చేస్తాము. మీకు ఏది కావాలన్నా కూడా.
ఇంకా మామూలుగా శారీ పర్చేజ్ చేయాలి అన్నారు కదా సార్, పర్చేజ్ చేసిన వారికి లక్కీ డ్రా అన్నారు.
అవునన్న, అవును
పర్చేజ్ అంటే ఎంత పర్చేజ్ చేయాలి సార్?
అన్న. మినిమం ఏ శారీ ఎనీ శారీ ఎనీ శారీ కొన్నా వాళ్ళు లక్కీ డ్రాలకైతే వస్తారన్న కంపల్సరీ.
సింగిల్ అంటే వెయ్యి రూపాయల శారీ అయినా ఓకే.
వాళ్ళ నేమ్స్ కూడా ఏదైనా తీసుకోవచ్చు అన్న.
మీరైతే వెయ్యి రూపాయల చీర అయినా తీసుకోవచ్చు.
ఏది కొన్నా మన దగ్గర పర్చేజ్ కిందకే వస్తారు.
అవునండి సార్. మీరైతే వెయ్యి రూపాయల చీర తీసుకొని శ్రీ కలెక్షన్స్ ఛానల్ని, Jabardasth vlogs anantapur ఛానల్ని, ఈ టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి అన్న నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీ నేమ్ రాసుకొని లక్కీ డ్రాలో విజేతగా కొంతమందిని అయితే, అంటే మామూలుగా షేర్ చేసిన వాళ్ళందరిలో నేమ్స్ అయితే రాసుకుంటారు. లక్కీ డ్రా విజేతగా ఒకరి పేరు అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది, రివీల్ అయితే చేస్తారు. ఇందాక స్టార్టింగ్లో చూశారు కదా, వాళ్ళకైతే హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ అండి. ఇంకా మీకు మరిన్ని ఇలాంటి లక్కీ డ్రా వీడియోస్ అయితే మీకు చాలా వస్తుంటాయి. ప్రజెంట్ అయితే శారీస్ ఈ విధంగా ఉన్నాయి. డైరెక్ట్ వేవర్స్ నుంచే మీకైతే శారీస్ వస్తాయి. సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు మీరైతే. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఇస్తున్నామన్నా. ఇంకా మన కస్టమర్ సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందుకి మంచి మంచి శారీస్తో రీజనబుల్ కాస్ట్తో మేము ముందుకు వస్తాము.
చూసారు కదా, తక్కువ ప్రైస్. ఈ ప్రైస్ మీకు ఎక్కడా రాదు, ఇండియాలో ఎక్కడైనా రాదు నిజంగానే. స మీకు సిల్క్ మార్క్ కూడా ఉంది. తప్పకుండా ఒకసారి అయితే.
మనము ఇంటి దగ్గర సేల్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాం. మనం కూడా షాప్ పెట్టయితే ఈ ప్రైస్ అయితే ఇవ్వలేము, ఎందుకంటే మెయింటెనెన్స్ మారిపోతుంది.
అవును సార్, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మెయింటెనెన్స్ లేదు, జీరో మెయింటెనెన్స్ కాబట్టి మీకు ఈ ప్రైస్ వస్తుంది.
ఆ విధంగా
తప్పకుండా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి అసలు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరైతే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఇంకా మీకు కలెక్షన్స్ అయితే చూపిస్తారు. శ్రీ కలెక్షన్స్ ఇదైతే గుర్తుపెట్టుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి లక్కీ డ్రాలో అయితే పాల్గొనే అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఎవరికి తగులుతుందో కూడా మనకు కూడా తెలియదు కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. త్రీ థౌజండ్ శారీ అయితే పర్చేస్ చేయకోకుండా కూడా ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే త్రీ థౌజండ్ శారీ వస్తుందన్న. మన దగ్గర ఎనీ శారీ పర్చేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసిన వాళ్ళకి ఎయిట్ థౌజండ్ శారీ గివ్ అవేలో ఉంటుంది, లక్కీ డ్రాలో ఉంటుంది.
ఎనిమిది వేల రూపాయల చీర ఇదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం అయితే విజేతలు ఎవరో నెక్స్ట్ వీడియోలో చూసిద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.